నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV. కమ్మర్పల్లిలో నల్ల నీళ్లు రాకపోవడంతో అధికారులను నిలదీసిన కమ్మర్పల్లి గ్రామ ప్రజలు. ఖాళీ నీళ్ల డబ్బాలతో, బకెట్లతో గ్రామ పంచాయతీని చుట్టుముట్టి నిరసన తెలిపిన ప్రజలు. ఉదయం పదకొండున్నర గంటలైనా విధుల్లోకి రాని గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి, గ్రామ పంచాయతీ సెక్రటరీ. స్థానిక ప్రజలకు బాసటగా నిలిచిన మాజీ ఎంపీటీసీ మైలారం సుధాకర్, మండల నాయకులు నరేందర్, రాజు, కౌడ భూమేశ్వర్, ఎంపీడీఓ రాజ శ్రీనివాస్ నీటి సమస్యను మూడు రోజులు తీర్చామని హామీ ఇవ్వడంతో ప్రజలు శాంతించారు. మూడు రోజుల తర్వాత సమస్య అలాగే ఉంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని స్థానిక ప్రజలు అన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే Telangana nineteen TV.
Madam వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి.
వాటర్, నీటి పరిష్కారం చేయాలి. నీటి పరిష్కారం.
మా నీటి పరిష్కారం తొలగించాలి. మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి.
నీళ్ళు వస్తలేవు అసలు.
బోర్ పని చేయకపోతే కొత్త బోర్ వేయాలి కదా సార్. కొత్త బోర్ వేస్తేనే కనెక్షన్ ఇవ్వాలి కదా. పని చేస్తలేదు. ఆల్రెడీ పోయినా
వంటకు లేవు.
కొత్త బోర్ వేసాను, దాని మోటార్ ఇట్లా సప్లై చేయాలి కదా.
ఆడ పైపు వలిపోయిందంటారు, వాళ్ళు తిరుగుతలేదంటారు.
మీరు ఒక్క బోర్ వేస్తలేరు మేడం.
ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒకటి చెప్తారు, రోజు ఏదో ఒకటి చెప్పుడు.
మూడు నెలల నుంచి తగాస్తున్నాము
మిషన్ భగీరథ వచ్చింది కాబట్టి బోర్కు డ్రిల్లింగ్ మోటార్ తెచ్చుడు ఇదంతా లేదు, అప్పటి నుంచి లేదు.
లేదు, మరి ప్రాబ్లం అయితే కావాలా, ప్రాబ్లం అయితే సాల్వ్ కావాలా.
అది సొల్యూషన్ అయితలేదు, మీరేమో మిషన్ భగీరథ పేరు చెప్పి ఇళ్ళకి ఇప్పుడు మా పరిస్థితి అంతే మరి మాకు అది కాకుండా మాకు
మేడం. మీరు అనేది వాస్తవమే, కానీ మాకు నీళ్లు సప్లై కావాలి కదా. చెరువులు అలుగులు వారుతున్నాయి, ఇప్పటికీ మాకు నీళ్ళు లేవు. దుకాణం
ఈ చలికాలం కాదు, ఏం కాదు, వర్షాకాలంలో నీళ్ళు లేవంటే చలికాలంలో.
నీటి సమస్య బోర్ అనేది చెప్పినట్టు బోర్ కంపల్సరీ కావాలా, దానికి వాటర్ సోర్స్ కావాలా.
ఎండుకాలం అంటే కావాలంటే ఒకవేళ కావచ్చు, బోర్ వేసుకొని వస్తా అనుకుంటున్నాం.
ఇక మిషన్ భగీరథ పేరు చెప్పి ఎట్లా ఇప్పుడు మిషన్ భగీరథ ఏ వస్తారు, ఇంకెవరు వస్తారు, నీటి సమస్య తొలగించరు కదా.
ఇద్దరు ఏం చెప్తున్నా కాదు, ఇద్దరు ఏళ్ళు వస్తున్నారు.
పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్ అంటే పరిస్థితి ఇప్పుడే ఇట్లా ఉంటే మళ్ళీ రాను రోజులు ఎట్లుంటది ఎండాకాలం?
ఇప్పుడు పొద్దున స్నానం చేసేప్పుడు నీళ్ళు ఉంటున్నాయి సార్. ఏం చేయాలి మేము?
మీకు భయం ఉన్నది.
ఇంట్లో బియ్యం ఏం చేయాలి?
సమస్య అది కాదమ్మా,
ఇంట్లో బాధ
టెంపరీగా కనీసం వాటర్ ట్యాంక్ అయినా పంపించాలి కదా.
నా క్యాన్సర్ అన్నా మంచిగా నీళ్ళు లేనప్పుడు క్యాన్సర్లు లేవు, ఏమి లేవు.
వాటర్ ట్యాంక్ పంపితే
ట్యాంకర్ల ద్వారా సప్లై చేసినా అప్పుడు మళ్ళీ ఇది అయిపోతుంది.
పర్మనెంట్ ప్రాబ్లం తీరిపోతుంది. లేకపోతే కనీసం టెంపరీగా వాటర్ ట్యాంక్ పంపితే అయిపోతుంది.
రెండు రోజులు ప్రాబ్లం ఎప్పుడు వస్తే పంపిస్తున్నాం.
ఈ వాటర్ మ్యాన్లు మళ్ళా మోటార్లు తీసుకోరు, ఏం తీసుకోరు.
నాలుగైదు నెలలు నీళ్లు రాక, అసలే నీళ్ళు వచ్చుడు లేదు. ఒకనాడు వస్తే ఒక రెండు బిందెలు వచ్చుడు, లేకపోతే బంద్ అవుడు.
ఆ పైపు వలిగిపోయింది, మోటార్లు తిరుగుతలేదు, వాళ్ళు తిరుగుతలేదు, ఆడ అదైంది ఇదైంది అంటున్నారు. ఏదొక్క కథ ఎప్పుడైనా, ఆ, ఏదొక్క కథ ఎప్పుడు బందేవుడు, ఏదొక్క కథ ఎప్పుడు ఇడుసలేదు, ఏమి లేదు.
మంచిగా మాట మాట్లాడండి, లొల్లి లొల్లి చేయరా, తాకిట్లో వలగొట్టరా.
మాకు లేని బాధ ఉన్నది.
ఎన్ని రోజులయ్యమ్మ నీళ్ళు రాక?
ఆ? నాలుగు నెలలు అవుతున్నది, ఐదు నెలలు అవుతున్నది, ఇదే బాధలు ఉన్నాయి. ఓట్లు ఎప్పుడు ఓట్లు ఎప్పుడు పడతాయో ఎప్పుడు పడతాయో ఏ వాళ్ళతోటి చెప్పాలంటే బాధలు ఉన్నాయి.
సర్పంచ్ అధిక పాలకవర్గం లేకుంటే పరిస్థితి ఘోరంగా ఉన్నది.
ఆ,
గత రెండు నుంచి మూడు నెలల నుంచి కాలనీ వాసులకు చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అంటే అసలు లేనే లేవు.
ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడే ఈ కాలంలో ఇట్లా ఉంటే వచ్చే ఎండాకాలంలో పరిస్థితి ఏందన్నది ప్రజలు గమనిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇంత గ్రౌండ్ వాటర్ ఉండగా వాటర్ ఇవ్వకపోవడం అనేది ఘోరమైన పరిస్థితి. కనీసం తాగుతందుకు రెండు బిందెలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఉన్నదంటే ఇది కమ్మర్పల్లి చరిత్రలో సిగ్గుచేటుగా మారింది. రెండు వేల పదహారు పదిహేడులో అంతా కటుకాలంలో కూడా ట్యాంకర్ల ద్వారా నీళ్ళు ఇచ్చారు, కానీ ఇప్పుడు అంతా గ్రౌండ్ వాటర్ ఉండి చెర్లు ఫుల్ ఉండి మోటార్లు రీజ్ అన్నీ ఉండి కూడా సిబ్బంది వైఫల్యంతో గ్రామ పంచాయతీ వ్యవస్థ వైఫల్యంతో వాటర్ రాక కాలనీ వాసులు గత రెండు నుంచి మూడు నెలల నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రైవేటు వ్యక్తుల ద్వారా పాపం వాళ్ళు సాయం చేస్తూ అంతో ఇంతో వాళ్ళు ఇంట్లో ఇలా తీసుకుంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినా గ్రామ పంచాయతీ వ్యవస్థ పట్టించుకోకపోవడం ఘోరమైన పని. ఇప్పుడు ఇక నుండి అయినా తొందరగా ఇప్పుడు ఈ మోటార్లు రిపేర్ చేసి ట్యాంకర్లకు లీ ట్యాంకులకు నీళ్ళు ఎక్కించి డైలీ వాటర్ ఇస్తారు. గతంలో రెండు రెండు పూటలు ఇస్తుండే, ఇప్పుడు కనీసం మార్నింగ్ రెండు బిందెలు కూడా రావటం లేదు.
ఒక్క పూటనా కరెక్ట్ వస్తలేదు.
ఒక్క పూట కూడా ఇచ్చులేదు,
రెండు బిందెలన్నా కరెక్ట్ రావట్లేదు. అది ఘోరమైన పరిస్థితి.
ఒక్క పూట ఇచ్చులేదు. మూడు నాలుగు సార్లు కానీ ఛార్జ్ చేసుడు ఉన్నది. వాళ్ళు ఎంతగానో ఛార్జ్ చేస్తారు, మూడు నాలుగు సార్లు ఆడకట్ట అంతటి.
చెప్పిన మేడం
ఎవరు?
ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యమే ఖచ్చితంగా. ఇప్పుడు ఈ కాలమే ఇట్లుంటే ఇప్పుడు రానున్న ఎండాకాలంలో భయపడుతున్నాం.
మేము మేడం చేస్తా.
ఇప్పుడు ఇప్పుడే ఇట్లుంటే.